Welcome to public issue TV. అందరికీ నమస్తే. తెలంగాణలో ఇవాల్టి జూన్ 25, 2025 ముఖ్య వార్తలు ఇక్కడ ఉన్నాయి. ముఖ్యమైన అప్డేట్లు. స్థానిక సంస్థల ఎన్నికలు. తెలంగాణ హైకోర్టు స్థానిక సంస్థల ఎన్నికలను 3 నెలల్లోగా నిర్వహించాలని ప్రభుత్వాన్ని, ఎన్నికల సంఘాన్ని ఆదేశించింది. పాలిసెట్ కౌన్సెలింగ్. తెలంగాణ పాలిసెట్ 2025 కౌన్సెలింగ్ ప్రక్రియ ఈ రోజు నుంచి ప్రారంభం కానుంది. జూన్ 28 వరకు సర్టిఫికెట్ల వెరిఫికేషన్ కోసం స్లాట్ బుకింగ్ చేసుకోవచ్చు. ఆమ్రపాలి ఐఏఎస్ బదిలీ. ఐఏఎస్ ఆమ్రపాలి కటాను తెలంగాణ కేడర్కు కేటాయించాలని క్యాట్ ఆదేశించింది. బోనాల జాతర. రేపటి జూన్ 26 నుంచి ఆషాఢ్ మాసం బోనాల జాతర ఉత్సవాలు గోల్కొండ శ్రీ జగదాంబ అమ్మవారికి మొదటి బోనంతో ప్రారంభమవుతాయి. జూలై 13న సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి అమ్మవారికి భక్తులు బోనాలు సమర్పించనున్నారు. బనకచర్ల ప్రాజెక్ట్. బనకచర్ల ప్రాజెక్టుపై చర్చకు హరీష్ రావు రేవంత్ రెడ్డి సవాలును అంగీకరించారు. ఇతర ముఖ్య వార్తలు. హైదరాబాద్లోని జీడిమెట్లలో తల్లి హత్య కేసులో 10వ తరగతి బాలిక, ఆమె ప్రియుడిని పోలీసులు అరెస్టు చేశారు. తెలంగాణలో త్వరలో మరో 30,000 ఉద్యోగాలు రానున్నాయి. హైదరాబాద్కు చెందిన ఈక్వల్, గూగుల్, స్పాటిఫై వంటి ప్రముఖ కంపెనీలతో పాటు వరల్డ్ ఎకనామిక్ ఫోరం జాబితాలో చేరింది. భద్రాద్రి కొత్తగూడెంలో విద్యుదాఘాతంతో తండ్రి, కొడుకు మృతి చెందారు. రామగుండం పోలీసులు రికవరీ చేసిన 120 మొబైల్ ఫోన్లను రూ. 18 లక్షల విలువైనవి యజమానులకు తిరిగి అప్పగించారు. హైదరాబాద్లో పలు చోట్ల భారీ వర్షాలు కురిశాయి. ట్రాఫిక్కు అంతరాయం కలిగింది.